Short అన్నమాట.
He was in shock. Now he improved now.
ఉన్నాడు, అదే
BP
training నీకేం తెలియదే, ఎట్లా జరిగిందో తెలియదు. కొద్ది కొద్దిగా అక్కడ వచ్చేస్తాం.
నార్మల్ అయిపోయింది. మెయిన్గా ఫేషియల్ ఇంజరీస్ ఎక్కువ సార్, ఆ బ్లాస్ట్ వల్ల burns.
Everything for sir. 70% burns sir. 17% face and body.
You will also come out.
Is able to speak, sir. Conscious.
నమస్కారం. బాగున్నావా? ధైర్యంగా ఉండు, మేము అన్ని చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్ని చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్ని చూసుకుంటా. నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్ని చూస్తున్నాను. అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను. పిల్లలు ఏం చేస్తారు?
Sixth class, fourth class.
6, 4. ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, రెండోది గాజువాక సార్.
హైదరాబాద్. నేను చంద్రబాబు నాయుడిని. ఎట్లా ఫీల్ అవుతున్నావు?
డార్క్గా ఉంది.
ఏం కాదు, అన్నీ బాగా అవుతాయి, నువ్వు నార్మల్గా ఉంటావు. నేను డాక్టర్స్ అన్నీ చెప్పాను, అందరూ జాగ్రత్త చూసుకున్నారు, నిన్ను బాగానే చూసుకున్నారా? జరిగింది దురదృష్టంగా, ధైర్యంగా ఉండు, నీ ధైర్యం అవసరం. ఏం ప్రమాదం ఏం లేదు, చిన్న చిన్నవన్నీ ఇది చేయాలి, చేస్తారు. అంటే ఎట్టున్నావు?
బాగుంది సార్.
నువ్వు ధైర్యంగా ఉండాలి, నీకు కావాల్సినదే ఇప్పుడు. మనం అన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతా, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే, నువ్వు రోజులు అంతే, మళ్ళా మామూలై నువ్వు బయట తిరిగి మళ్ళా నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు, ఉండు, నీకేం కావాలి అన్నీ చేస్తాం.
ఉంటా.
ధైర్యంగా ఉండే ఏం కాదు, తొందరలో ఇంటికి పోవచ్చు, ధైర్యంగా ఉండు, అన్ని చూసి పంపిస్తాం. ధైర్యంగా ఉండు. చిన్న చిన్నవి అంటే అన్ని ట్రీట్మెంట్ అయినా నువ్వు వెళ్ళిపోవచ్చు. నువ్వు ముందు నువ్వు ధైర్యంగా ఉండు. ఎక్కడ అధైర్యపడకూడదు, ఏదో జరిగిందిరా అని బాధపడకు. ఇవన్నీ మేము చూసుకుంటాం. జరిగింది దురదృష్టం, కానీ మేము అందరం అండగా ఉన్నాం. ప్రభుత్వం నీతో ఉంటుంది. Thank you మామ. ఏ ఊరు మా?
రాంబిల్లి మండలం పెద్ద కల్వలపల్లి.
పెళ్ళయిందా? ఇంకా లేదు మా. ఏం చదువుకున్నావు నువ్వు?
డిగ్రీ.
డిగ్రీ చేసి ఉద్యోగం చేస్తున్నావా? జ్ఞాపకం ఉందా నీకు ఇన్సిడెంట్?
అంటే మామూలుగా ఇంకా ఎంటర్ అవుతున్నాం, బ్లాస్టింగ్ అయింది.
ఎంటర్ అవుతున్నా అంతే, అప్పుడు బ్లాస్ట్. మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను.
బాబు ఫస్ట్ పార్ట్ తక్కువే ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు, ధైర్యంగా ఏం అధైర్యపడితే బాగానే ఉన్నాడు. మహేశ్వరమ్మా నువ్వమ్మా?
వీళ్ళిద్దరు సార్, నేను చంద్రశేఖర్ సార్, ఐసో ఉన్నాడు.
చంద్రశేఖర్.
అవును.
చంద్రశేఖర్ ఏమైందండి?
Chandrasekhar గారికి 10% burns బాగా
కొద్దిగా బ్లాస్ట్ లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి. దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు. నార్మల్ వచ్చేస్తుంది. ధైర్యంగా ఉంది. మీరమ్మా?
P Jagadeeswara
Jagadeeswara Rao. Third ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir, 10% but 10 years eye injury ఉంది సార్.
10% బాగున్నాడు. చూశాను, 9% ఐ ఇంజరీ ఉంది అక్కడ, చూశాను, మాట్లాడాడు.
అక్కడ ట్రీట్మెంట్.
ఇది ఎస్కోట కదమ్మా? ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం.
ఎస్కోట్ నియోజకవర్గం.
ఇది మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు. పిల్లలు.
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం.